హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే బ్లౌజ్కి నెక్ అయితే వెనకాల డిజైన్ పెడదామని ఇట్లా కట్ చేశాను. బట్ ఇదైతే చాలా డీప్గా అయిపోయింది. దీన్ని ఎలా షార్ట్ చేశానో చూడండి. జస్ట్ మధ్యలో స్టిచ్ చేశాను, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ స్టిచ్ అండ్ ఇక్కడ ఒక స్టిచ్ వేశాను. సో ఇది ఒక కట్ అయితే మధ్యలో ఉంటుంది, బట్ it's okay. First ఉన్న దానికంటే నెక్ అయితే చాలా దగ్గరకు వచ్చేసింది. ఫస్ట్ నేను ఏంటంటే కొంచెం డీప్గానే పెడదామని చెప్పేసి ఎక్కువ కట్ చేశాను. కట్ చేసాక అనిపించింది మరీ ఎక్కువ అవుతుందని చెప్పేసి, అందుకే పైన కింద స్టిచ్ చేసి ఇలాగైతే స్టిచ్ చేశాను. చూడండి ఇప్పుడైతే ఎంత తగ్గిపోయిందో. ఇలా చేసుకున్నట్టయితే మీకు తగ్గిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే ఇది Prince కట్ కుట్టాను. అండ్ ఈ Prince కట్లో మనకు స్టిచ్చెస్ బయటికి రాకుండా ఇలాగా స్టిచ్ చేయాలని చెప్పేసి అయితే నేనైతే ఫుల్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇట్లా లైనింగ్ లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. మనం ఇలా చేసుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా కరెక్ట్ కొలతలతోనే కరెక్ట్గా కట్ చేయాలి. మరీ ఎక్కువ కట్ చేసుకోవద్దు, ఎందుకంటే లైనింగ్ క్లాత్ మనం పెట్టేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం పైన క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటాము. అంటే I mean కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి, కానీ అలా కుట్టుకోకూడదు. కరెక్ట్ పర్ఫెక్ట్గా కొలతలతో కుడితేనే కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే పైన స్టిచ్ అండ్ లోపల స్టిచ్ రెండు సేమ్ రావాలి, అందుకని చెప్పి కరెక్ట్గా కుట్టాలి. ఒకవేళ ఎక్కువ లెంత్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం లెంత్ అయితే ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే మనం లెంత్ తీసుకొని కట్ చేసుకోవచ్చు కాబట్టి. మధ్యలో విడ్త్ ఇది ఎక్కువ వచ్చేలాగా మాత్రం అస్సలు పెట్టుకోకూడదు బ్లౌజ్కి ఎప్పుడు కానీ. ఇక్కడ చూడండి, ఇలా కుట్టేసాం కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా జస్ట్ ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ లైనింగ్ జాయిన్ చేయాలి. అంటే టాప్ది పైన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ ఆ క్లాత్ జాయిన్ చేయాలి. ఈ రెండు స్టిచ్చెస్ లోపలికి పోయేలాగా పెట్టేసుకోవాలి. ఇలాగని చెప్పి ట్రాన్స్పరెంట్ వాటికి మనం ఇలా పెట్టకూడదు. ట్రాన్స్పరెంట్ వాటికి ఇలా పెడితే ఏమవుతుందంటే అది బయటికి తెలిసిపోతుంది. అంటే ట్రాన్స్పరెంట్లో నుంచి వెళ్ళి ఈ క్లాత్ మనం లోపలికి పెట్టేసిన స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఇవన్నీ బయటికి కనిపిస్తూ ఉంటాయి. సో అందుకని చెప్పి వాటికైతే స్టిచ్చెస్ లోపలికి ఉండేలాగా పెట్టేసుకుంటాము. వీటికి మాత్రం బయటికి కనిపించలేకుండా మిడిల్లోకి వెళ్ళిపోయేలాగా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. నేను దీనిపైన వేసిన క్లాత్ కూడా ఏంటంటే మనకి కొత్తగా రన్నింగ్ అవుతుంది కదా, దాంట్లో నేను గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది చూడండి, ఈ క్లాత్ నేను దీన్ని జాయిన్ చేశాను. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎట్లా చేస్తాను. అంటే నేను దీనికైతే జిప్ వేద్దాం అనుకున్నాను, అందుకని చెప్పి ఇలా ఫస్ట్ అయితే ఇది తీసుకొని ఇలా వచ్చేసింది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడికి పర్ఫెక్ట్గా అంటే కప్స్ కూడా నేను ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. అంటే ఇక్కడ మధ్యలో అయితే సెంటర్లో అయితే మార్క్ చేసుకోవాలి. ఈ సెంటర్లో మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ప్లస్ మార్క్ అయితే చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం ఫోల్డ్ చేసి చేసుకున్నట్టయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా కూడా మనం చూసినా కూడా మనకు తెలిసిపోతుంది మధ్యలో పర్ఫెక్ట్గా రావడానికి. ఇలా చూసి చేసుకుంటే ఏంటంటే కరెక్ట్గా వస్తుంది అన్నమాట, దానికోసం అని చెప్పి. బట్ ఇది అందరూ ఇలా అనుకుంటారు, బట్ ఇది ఎక్కడ వేయాలి అని చెప్పేసి అయితే చాలామందికి డౌట్ వస్తుంది. నేను ఆల్రెడీ ఒకటి స్టిచ్ చేసుకున్నాను కాబట్టి ఇది లెంత్ చూసుకొని కరెక్ట్గా చూడండి, ఇక్కడ 9.5 దగ్గర అయితే నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కో బాడీ కొలత ఉంటుంది కదా, సో అది కూడా తీసుకోవాలి మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. ఇక్కడ చూడండి, నేను ఖర్చు కోసం ఎక్కువ ఉంచేసి ఇక్కడ చూడండి 9.5 ఇలా చూసుకొని అయితే నేనైతే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం మార్క్ చేసుకోవడానికి ఈజీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం మార్క్ చేసుకున్న దగ్గర 9 దగ్గర పెట్టాను నేను. 9.5 అనుకున్నాను, బట్ 9 దగ్గర పెడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పైన ఖర్చుకి నేను హాఫ్ ఇంచ్ తీసేసాను కదా, సో 9 ఇంచెస్ దగ్గరికి అయితే పెట్టుకున్నాను. మనం ఇటు పక్కన కూడా 9 ఇంచెస్ దగ్గర అయితే నేనైతే మార్క్ చేశాను. చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, దీనికి లోపలి సైడ్ ఉండేలాగా మనం ఇవి వేయాలి. అంటే నేను ఇది క్లాత్ నాది పైది ఉన్నది ఎక్స్ట్రా అంటే కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను ఇంక ఎక్స్ట్రా క్లాత్ ఏం యాడ్ చేయలేదు ప్యాడ్స్ కోసము. మామూలుగా ప్యాడ్స్ పెట్టినప్పుడు మనం ఏంటంటే ఎక్స్ట్రా క్లాత్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లోపలికి లైనింగ్ కాబట్టి లైనింగ్ కూడా నేను కొంచెం థిక్దే తీసుకున్నాను. మరీ మనం లైనింగ్ క్లాత్లు థిన్గా ఉండేసి పల్చగా ఉంటాయి కదా, అవి తీసుకున్నప్పుడు ఏంటంటే మనం ఎక్స్ట్రా క్లాత్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు అంటే బయటికి తెలియకుండా ఉంటుంది ఎక్కువ, అంటే వైట్ కలర్ ఉంటుంది కదా కప్స్ వచ్చేసి, మనం వేరే డార్క్ కలర్ దానికి వేసామనుకోండి తెలిసిపోతూ ఉంటుంది వైట్ కలర్ లాగా. అందుకని చెప్పి అట్లా కాకుండా మనం డార్క్ కలర్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం తెలియకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ తెలిసేలాగా ఉంటే పర్లేదు, అట్లా ఉన్నా కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేసాను కదా, దీనిపైన కూడా ఎల్లో క్లాత్ యాడ్ చేశాను అనుకోండి, ఇంకా అది కనిపించకుండా ఉంటుంది అలాగనమాట. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అట్లనే మార్క్ చేసుకోవాలి. రెండింటికి కలిపి నేను మార్క్ చేశాను. మార్క్ చేసి రెండింటికి కలిపి సేమ్ కుట్టేశాను. రెండింటికి పర్ఫెక్ట్గా కొలతలతో కుట్టామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మనం ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా పర్లేదులే అని చెప్పేసి కుట్టేసామనుకోండి, అది మాత్రం ఫెయిల్ అవుతుంది. అలా ఫెయిల్ అవుతుంది అంటే ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైతే ఫెయిల్ అవుతుంది. కానీ ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం కేర్ తీసుకోవాలి, ఎందుకంటే పర్ఫెక్ట్గా వచ్చేలాగా. ఆల్రెడీ స్టిచ్చింగ్లో కొంచెం సీనియర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలిసిపోతుంటుంది మనం పక్కకు పెట్టామా ఇటు పెట్టామా అని చెప్పేసి. ఇలా మనకు చూసినా కూడా తెలిసిపోతుంది మనం పర్ఫెక్ట్గా పెట్టామా లేదా అని చెప్పేసి. మనం పెట్టుకున్న స్టిచెస్ దగ్గర కరెక్ట్గా వచ్చేలాగైతే పాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇటు పెట్టేశాను కదా, ఇలా పెట్టేశాను నేను, ఎందుకంటే ఇక్కడ నేను దీనికి జిప్ వేస్తున్నాను. సో అందుకని చెప్పి ఇంకా దీనికి మళ్ళీ పైపింగ్ లాంటిది కూడా ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదు. మళ్ళీ లోపలికి కూడా వేసి పైపింగ్ చేసుకోవడానికి కూడా అట్లా కూడా ఏం చేయట్లేదు, జస్ట్ రివర్స్ తీస్తున్నాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ థిక్గా ఉంది ఈ గోల్డ్ కలర్ మెటీరియల్. సో దానికి ఇంకా మళ్ళీ క్లాత్ యాడ్ చేస్తే ఇంకా లావు అయిపోతుంది అని చెప్పి నేనైతే జస్ట్ రివర్స్ తీస్తున్నాను అంతే. ఈ రివర్స్ తీసినా చూడండి ఇది ఎంత లావుగా అయిపోయిందో. అండ్ కిందికైతే నేను జిప్ వేస్తాను కాబట్టి ఇంకా రివర్స్ తీయడమే బెటరు, ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసి అవి చేసామనుకోండి ఇంకా లావ్ అయిపోతుంది. అలా కాకుండా మనం ట్రాన్స్పరెంట్ ఉన్నప్పుడు నెట్ క్లాత్ కానీ ఆర్గన్జా క్లాత్ కానీ ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేసుకొని లోపలికి మళ్ళీ చేసి కుట్టేసుకోవాలి. అప్పుడు జిప్ వేయడానికి అయితే ఈజీగా ఉంటుంది.